Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. vijay sai reddy ఆయన గురించి ఎవరికి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అలాగే shanti, ఇప్పుడు vijay sai reddy versus shanti, ఆ తర్వాత is equal to Madan Mohan, ఈ ముగ్గురు పేర్లు కూడా సోషల్ మీడియానే కాదు రోజు వార్తల్లో వీళ్ళ పేర్లు అయితే వినిపిస్తున్నాయి. అసలు దీనికి ఒక ఎండ్ కార్డ్ ఎప్పుడు పడుతుందేమో తెలియట్లేదు. కానీ అసలు ఇటువంటి వీడియోలను కూడా ఎక్కువగా మనం ప్రోత్సహించకూడదు అనుకుని నిన్న చెప్పిన వీడియోలో కూడా మనం చెప్పాము. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒక భర్త ఆవేదన కూడా మనం పరిగణలోకి తీసుకొని చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఈ వార్త గురించి మనం తెలుసుకుందాం. మీరు కనుక vijay sai reddy గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఇందులో ఒక భర్త తన ఆవేదన ఏంటనేది కూడా చూద్దాం. విజయసాయిరెడ్డికి తన భార్యకి శారీరక సంబంధం ఉందంటూ కూడా తన భర్త అయినటువంటి వ్యక్తి madan mohan అయితే చెప్తున్నాడు. అసలు విజయసాయిరెడ్డితో శారీరక సంబంధం ఉందని తన భార్యే చెప్పిందని, అంటే శాంతకుమారి చెప్పిందని స్వయంగా తన భర్తే వెల్లడించారు. ఆమె భర్తకు చెప్పినట్టుగానే, భర్త madan mohan చెప్పినట్టుగానే ఆమె చెప్పుకొచ్చి వచ్చిందని కూడా చెప్పుకొచ్చారు తను. అయితే వారం రోజుల పాటు అమెరికా నుంచి భారత్కు రప్పించుకొని vijay sai reddy నుంచి కూడా 2 కోట్ల రూపాయలు బదిలీ చేయించిందని, అందుకు ఎందుకు అనేది అడిగితే సారు ఫ్లాట్ కొనుక్కోమని డబ్బులు ఇచ్చారనేసి కూడా చెప్పి madan mohan చెప్పిందట shanti. అయితే మదన్ తెలిపిన వివరాల ప్రకారం అసలు ఏం తెలిపాడు అనేది కనుక మనం చూసినట్లయితే, నా భార్యకు నాకు ఎలాంటి గొడవలు లేవు, కొన్నాళ్ళ పాటు బాగానే ఉన్నాం, మాకు కవల పిల్లలు కూడా పుట్టారు, ఇద్దరు కూడా ఆడపిల్లలే, మగపిల్లాడి కోసం ప్రయత్నించాము, కానీ నేను అమెరికా నుంచి శాశ్వతంగా భారత్కు వచ్చేసిన తర్వాత మరో బిడ్డ కోసం కూడా ప్లాన్ చేసుకోవచ్చు, అంటే ప్రయత్నించవచ్చు అనేసి కూడా అనుకుని నేను మళ్ళీ వెళ్ళిపోయాను. ఆ తర్వాత నేను 2023లో ఒక వారం రోజుల పాటు ఇండియాకి రావాలని shanti తెలిపింది. ఎందుకని అడిగితే వస్తే చెప్తానని చెప్పింది. సరే అనేసి నేను కూడా వచ్చాను. అప్పుడు vijay sai reddy గారు మనకు 2 కోట్ల రూపాయలు ఒక ల్యాండ్ ఇప్పిస్తున్నారని కూడా చెప్పుకొచ్చింది. అలా నేను ఆయనకి ఇచ్చినటువంటి డబ్బులు బదిలీ అంటే ఏవైతే డబ్బులు ఇచ్చారో ఆ 2 కోట్ల రూపాయలు, అలా నేను ఆయన ఇచ్చినటువంటి డబ్బులను బదిలీ చేయించాను. ఆ తర్వాత వెళ్ళిపోయాను కూడా. అయితే నేను శాంతితో ఉన్నటువంటి వారం రోజుల్లో ఆమెతో కలవాలనుకుని ఇప్పుడే వద్దనుకున్నాం, కలిసాము, కానీ ఇప్పుడే వద్దనుకుని ఆ రకంగా కూడా ప్లాన్ చేసుకున్నాం. ఆ తర్వాత నేను అమెరికా వెళ్ళిపోయాను. ఇంకా మగబిడ్డ పుట్టాడని తెలిసి నేను ఇండియాకి వస్తున్నానంటే ఇప్పుడు వద్దు, ఎటు డిసెంబర్లో నువ్వు శాశ్వతంగా ఇండియాకి వచ్చేస్తావు కదా, అప్పుడు చూద్దామనేసి కూడా చెప్పింది. నేను అలా కూడా సరే అన్నాను. అలా డిసెంబర్లో నేను shanti దగ్గరికి వెళ్ళాను. బాబు దగ్గర అంటే బాబును దగ్గరికి తీసుకున్నాను. అప్పుడు shanti నాకు ఒక మాట చెప్పింది, ఈ బిడ్డ ఐవీఎఫ్ ద్వారా కన్నాననేసి కూడా చెప్పింది. ఇండియాలో భర్త ఉండగానే అతని అనుమతి లేకుండా ఐవీఎఫ్కి ఒప్పుకోరు కదా, అది ఎలా సాధ్యం అనేసి అడిగాను. అప్పుడు vijay sai reddy గారు ఆయన ద్వారా ఆయన కనాల్సి వచ్చిందనేసి కూడా చెప్పుకొచ్చింది అనమాట. దాంతో ఇతను షాక్ తిన్నాడు. ఎందుకని అడిగితే నాకు ఆ పిల్లలు లేరు, ఒక బిడ్డను నీ ద్వారా కనాలి అనుకుంటున్నాను అనేసి కూడా విజయసాయిరెడ్డి గారు చెప్పారనేసి కూడా అనింది shanti. అది కూడా నాకు నమ్మశక్యంగా లేదు, నాకు ఆధారాలు చూపించు అనేసి కూడా నేను పదే పదే అడిగితే అప్పుడు నాకు నువ్వంటే ఇష్టం లేదు, నేను విజయసాయిరెడ్డి సార్తోనే శారీరక సంబంధం పెట్టుకున్నాననేసి ఆయన ద్వారానే నాకు ఈ బిడ్డ కలిగాడు అని చెప్పుకొచ్చింది. నేను సరే ఇక నేను నీతో కలిసి ఉండనని శాంతికి చెప్పేశాను. కాకపోతే నాకు నా పిల్లలకు ఆర్థిక సాయం కావాలని కోరాను. ఎందుకంటే నేను ఈ విషయాన్ని విజయసాయిరెడ్డితో గారితో చర్చిస్తే ఏం జరుగుతుందో అందరికీ తెలుసు, శాంతికి కూడా ప్రాణహాని ఉంది, మరి నేను నా పిల్లలు ఏమైపోవాలి, అందుకే ఈ పంచాయతీని మీడియా ముందుకు తెచ్చాను, నా బిడ్డలు తండ్రి ఎవరు తెలియాలి అంటే నా బిడ్డకు అనేసి చెప్పడం, నాకు నా పిల్లలకు న్యాయం జరగాల్సింది అనేసి కూడా నేను న్యాయ పోరాటం చేస్తున్నానంటూ కూడా ఇందులో madan mohan అయితే చెప్పుకొచ్చారు. వ్యక్తిగా అంటే ఒక నాలుగు గోడల మధ్య లేదా నలుగురు పెద్ద మనుషుల మధ్య జరగాల్సింది ఒక కుటుంబ విషయాన్ని కూడా ఇలా పబ్లిక్గా తీసుకురావడం, సమాజంలో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఒక పర్సనల్ అంటే అందరూ కూడా దీనికి సంబంధించి రోజు ఏదో వార్తలో నిలవడం ఇలాంటివన్నీ కూడా నాకు తెలిసి సరైనటువంటి పద్ధతి కాదు. ఇతను madan mohan ఏంటంటే విజయసాయిరెడ్డి గారు DNA test చేయిస్తే తెలిసిపోతుంది అనేసి అడగడం, దానికి సంబంధించి మరి విజయసాయిరెడ్డి గారు ఒప్పుకుంటారా లేదా అనేది కూడా చూడాలి. ఒకవేళ ఒప్పుకొని చేయించుకుంటే ఆయన ప్రమేయం లేకపోతే ఆయన నిర్దోషిగా హ్యాపీగా ఇందులో ఇప్పటి వరకు చెప్పినటువంటి కథలన్నీ కూడా కట్టుకథలు అయిపోతాయి, హ్యాపీగా ఉండొచ్చు. మరి దీన్ని ఇక ఎన్ని రోజులు సాగదీస్తారు ఏమని దీనికి సంబంధించి అసలు చేయకూడదు. సరే చూద్దాం ఫైనల్గా పాపం అందులో విజయసాయిరెడ్డి గారు దోష నిర్దోష అని తెలియడం కోసమైనా, ఎందుకంటే అందరం కూడా ఒక తప్పు, ఒక వ్యక్తి ఏదైనా తప్పు చేస్తే తప్పు చేశాడు తప్పు చేశాడు అని చెప్తాం, కానీ అతను ఎప్పుడైతే అతను తప్పు చేయలేదని తెలుస్తుందో ఆ విషయాన్ని మాత్రం ఎక్కువగా జనాల్లోకి తీసుకురారు, ఏ మీడియా కావచ్చు ఎవరైనా కావచ్చు. కానీ మనం ఒకవేళ ఇందులో వాస్తవాలు ఏంటనేది కూడా పూర్తిగా ఆయన ఇందులో ఆయన ప్రమేయం ఉందా లేదా అనేది కూడా పూర్తిగా నిజాన్ని మనం బయటికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.